ఇక హైదరాబాద్లో వైభవంగా గణేష్ శోభాయాత్ర కొనసాగుతుంది. శోభాయాత్రను చూడటానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. వివిధ రూపాల్లో ఉన్న వినాయకులు భక్తుల్ని ఆకట్టుకుంటున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది. భక్తులను ఉద్దేశించి హిందుత్వానికి సంబంధించి చాలా అంశాలు వాళ్ళంతా మాట్లాడుతున్నటువంటి గణేష్ ఉత్సవ సమితి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి
రైట్, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా కూడా కోలాహలంగా ఉన్నాయి. మరోపక్క గణనాథులు వివిధ రూపాల్లో వివిధ ప్రాంతాల నుంచి కూడా గణనాథులు బారులు తీరారు. గంగమ్మ ఒడికి చేరుతున్న తరుణంలో భక్తుల కోలాహటాల మధ్య మరోపక్క నృత్యాల మధ్య గణనాథులు అయితే మాత్రం గంగమ్మ ఒడికి చేరుతున్నారు. ముఖ్యంగా ఈరోజు హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేషుని శోభాయాత్ర అనంతరం సో గణేషుని యొక్క ఆ గంగమ్మ ఒడికి చేర్చిన అనంతరం మిగిలినటువంటి విగ్రహాలపై పోలీసులు అయితే ఫోకస్ పెట్టారు. ఇక ఒక్కొక్క గణపతికి కూడా అంటే పూర్తిగా అంటే ఆ గణేష్ శోభాయాత్ర జరుగుతున్నటువంటి తీరుతెన్నులు అవ్వచ్చు, అలాగే ఇక్కడ నిమజ్జనం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితిపై అవ్వచ్చు, పోలీసులు అయితే నిఘాను పెంచారు. ఒక సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా గట్టి నిఘాను ఏర్పాటు చేశారు పోలీసులు. దాదాపు ముప్పై వేల మంది పోలీసులు అయితే మాత్రం ఈ గణేష్ శోభాయాత్రకు అయితే మాత్రం ప్రత్యేకంగా వాళ్ళని కేటాయించడం జరిగింది. దాదాపు పదహారు కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేశారు. అంటే ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షించడానికి అక్కడ శోభాయాత్రలో అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అక్కడ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మరోపక్క డ్రోన్ కెమెరాలతో కూడా ఆ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నట్లు సిపి సివి ఆనంద్ తెలిపారు. అలాగే ఖైరతాబాద్ గణనాథుని ఆ యొక్క నిమజ్జన కార్యక్రమం ప్రశాంతంగా ముగిసిన తర్వాత ఇక బాలాపూర్ గణేషుని శోభాయాత్ర ముగిసింది. ఇక ఆయన బాలాపూర్ గణేషుని కూడా నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నేపథ్యంలో వివిధ ప్రాంతాల నుంచి ఒక పక్క ఆ శేర్లింగంపల్లి దగ్గర నుంచి, మరోపక్క అటు దిల్సుఖ్ నగర్ దగ్గర నుంచి, మరోపక్క సికింద్రాబాద్ నుంచి, మరోపక్క బాలాపూర్ నుంచి, వివిధ వివిధ ప్రాంతాల నుంచి, ఓల్డ్ సిటీ నుంచి గణనాథుల్ని అంటే తరలిస్తున్నటువంటి క్రమం అవ్వచ్చు. అన్ని గణనాథులు కూడా వివిధ రూపాలలో, వివిధ భంగిమల్లో, ఆ ఆ ఆకృతుల్లో గణనాథుడు దర్శనమిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకే వేదిక దగ్గర చూడటానికి, ఒకేసారి నిమజ్జనోత్సవంలో పాల్గొనటానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అయితే మాత్రం ఈరోజు ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో అయితే మాత్రం కోలాట నృత్యాలు చేస్తూ సందడి వాతావరణం సృష్టిస్తున్నారు. మరోపక్క అంటే వివిధ భంగిమల్లో ఉన్నటువంటి గణనాథుల్ని అంటే ఇక్కడ కనులారా తిలకించడం కోసం అంటే ఒక్కొక్క గణనాథునికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది మన హిందూ సాంప్రదాయం ప్రకారం. ఈ ఆ కోవలోనే అంటే ఒక్కొక్క గణనాథుని తమ సెల్ ఫోన్లో చిత్రీకరించడం, ఫోటోలతోటి సెల్ఫీలు దిగటం, అలాగే అంటే ఈ ఉత్సవం ఈసారి ఉత్సవాలు ఏ విధంగా ఉన్నాయి, మరొకసారి జై జై గణేష బై బై గణేష అంటూ ఆ గణనాథుని సాగనంపుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో అది అందరూ కూడా అంటే ఒక ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో భక్తులందరూ కూడా బారులు తీరారు. అక్కడ ఉన్నటువంటి మా అసెంబ్లీ ప్రా అక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ పరిసర ప్రాంతాలన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. తెలుగు తల్లి ఫ్లైఓవర్పై ఆ గణనాథులు బారులు తీరినటువంటి దృశ్యాలను కూడా మనం Prime Nine స్క్రీన్ మీద చూస్తున్నాం. మరోపక్క హుస్సేన్ సాగర్ తీరం చుట్టూ ఉన్నటువంటి దాదాపు భారీ క్రెయిన్లను ఏర్పాటు చేశారు. ఆ క్రెయిన్ల సహాయంతో గణనాథుల్ని అయితే మాత్రం ఆ నిమజ్జనోత్సవం కొనసాగుతుంది. మరోపక్క చార్మినార్ పరిసర ప్రాంతాల్లో కూడా గణనాథులు భారీగా బారులు తీరారు. అంటే ఉదయం వేలంపాట నిర్వహించిన అనంతరం అక్కడ ఈ ఆ గణనాథుని యొక్క శోభాయాత్ర కొనసాగుతుంది. అందరూ కూడా అంటే వినాయక సాగర్లోనే ఆ గణనాథుని ఆ నిమజ్జనం చేయాలి అనే విధంగా దాదాపు నలభై ఆరు సంవత్సరాల నుంచి ఈ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి నిర్ణయం మేరకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గతంలో జరిగినటువంటి పరిణామాలను దృష్టిలో ఉంచుకొని పోలీసులు భారీ భద్రతా ఏర్పాట్లు చేశారు. అలాగే ప్రశాంత వాతావరణంలో గణేష్ ఉత్సవాలు కొనసాగాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించిన ఆదేశాల మేరకు సిపి సివి ఆనంద్ కూడా అక్కడ పర్యవేక్షించి గణేష్ ఉత్సవాలకు పూర్తిగా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. పదహారు కమాండ్ కంట్రోల్ రూములను ఏర్పాటు చేశారు. మరోపక్క డ్రోన్ కెమెరాలతో ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తున్నారు. అలాగే మరోపక్క అంటే దాదాపు ముప్పై మంది ముప్పై వేల మంది పోలీసుల్ని ఈ యొక్క ఆ గణేష్ నిమజ్జనోత్సవంలో అయితే మాత్రం పోలీసులు వివిధ కంపెనీ పారామిలిటరీకి సంబంధించినటువంటి పోలీసుల్ని అక్కడ మోహరించి భద్రతను అయితే పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికి మరో ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు, అలాగే తెలుగుతల్లి ఫ్లైఓవర్, మరోపక్క మోహింజా మార్కెట్, మరోపక్క చార్మినార్, అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసులు భారీ ఎత్తున మోహరించారు. మరోపక్క ఒక్కొక్క భంగిమ అంటే ఒక్కొక్క ఆకృతిలో ఉన్నటువంటి వినాయకుని చూడటానికి వివిధ సుదూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అయితే మాత్రం హైదరాబాద్ చేరుకొని ఆ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో కోలాహటం కోలాటంతో నృత్యాలతోటి సందడి వాతావరణం నెలకొన్నటువంటి దృశ్యాలను చూసి ఆనందభరితులవుతున్నారు.
నేపథ్యంలో ఈ రెండు మూడు గంటల నుంచి కూడా గణనాథుల నిమజ్జన ప్రక్రియకు సంబంధించిన ర్యాలీలుగా మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడుతున్నారు.
ఈ రోజు వారి వారసత్వంగా తీసుకొని పిల్లలందరూ కూడా ఎంతో ఘనంగా ఆర్యన్ స్పోర్ట్స్ క్లబ్.
वीरू यादव जी, हितेश यादव सभी भक्तों का मैं केशव शांतिलाल सभी भक्तों का भाग्यनगर गणेश उत्सव समिति की ओर से हार्दिक
గణేష్ ఉత్సవ సమితి స్వాగతం సుస్వాగతం. గణేష్ మహారాజ్
की।
ఎవరైతే స్థాపించిందో ఆర్ఎస్ స్పోర్ట్స్ క్లబ్ ని, ఈ రోజు వారి వారసత్వంగా తీసుకొని పిల్లలందరూ కూడా ఎంతో ఘనంగా ఆర్ఎస్ స్పోర్ట్స్ క్లబ్.
ఏర్పాటు చేసి మోంజా మార్కెట్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి హుస్సేన్ సాగర్ వైపు దద్దరిల్లుతూ వెళ్తున్నటువంటి గణనాథులు మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ నిమజ్జన శోభయాత్రలో కోలాటాలు, అదేవిధంగా భజనలతో మహిళలు ఉత్సాహంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భాగ్యనగరం ఏర్పాటు చేసి మోంజా మార్కెట్ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి హుస్సేన్ సాగర్ వైపు దద్దరిల్లుతూ వెళ్తున్నటువంటి గణనాథులు మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
నేను ప్రసాద్ గారికి
ముఖ్యంగా ఆ నిమజ్జన శోభయాత్రలో కోలాటాలు, అదేవిధంగా భజనలతో మహిళలు ఉత్సాహంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. భాగ్యనగరం.
నేను ప్రసాద్ గారికి स्वागत अभिनंदन करती है। बोलो गणेश भगवान की। गणेश मंडल के सभी कार्यकर्ताओं का हार्दिक हार्दिक स्वागतम सुस्वागतम भाग्यनगर गणेश उत्सव समिति की ओर से।
రైట్, హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసిపోయాయి. ముఖ్యంగా గణనాథులు ఆ యొక్క శోభాయాత్రలో భక్తులైతే ఉత్సాహంగా పాల్గొన్నారు. ముఖ్యంగా ఆ కోలాహటం కోలాహలం నడుముల మధ్య అయితే మాత్రం భక్తులు ముందుకు కదులుతున్నారు. మరోపక్క వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా భక్తులైతే మాత్రం బారులు తీరారు. వివిధ ఆకృతి రూపాల్లో ఉన్నటువంటి ఆ గణనాథుల్ని చూడటానికి, కన్నులారా ఆ గణనాథుని వీక్షించడానికి చివరిసారిగా అంటే గంగమ్మ ఒడికి చేరుతున్నటువంటి ఆ శోభాయాత్రలో ఆ గణనాథులు చూసేందుకు వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలామంది కూడా జనం బారులు తీరున్నటువంటి దృశ్యాలను మనం Prime9 స్క్రీన్ మీద చూస్తున్నాం. ఓ పక్క హుస్సేన్ సాగర్లో జరుగుతున్నటువంటి క్రతువు అవ్వచ్చు, మరో మరో పక్క ఆ చార్మినార్ నుంచి చార్మినార్ నుంచి వస్తున్నటువంటి ఓల్డ్ సిటీ నుంచి వస్తున్నటువంటి ఆ గణనాథుల్ని కూడా మనం Prime9 స్క్రీన్ మీద చూడొచ్చు. మరోపక్క మొహింజా మార్కెట్ దగ్గర గణనాథులు అక్కడ బారులు తీరినటువంటి దృశ్యాలు, మరోపక్క కోలాటాలు, అక్కడ డప్పు వాయిద్యాల నడుమున జరుగుతున్నటువంటి ఆ దృశ్యాలను కూడా మనం Prime9 స్క్రీన్ మీద చూస్తున్నాం. మరోపక్క అక్కడ అంటే తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర గణనాథులు కదులుతున్నటువంటి ఆ దృశ్యాలను కూడా మనం Prime9 స్క్రీన్ మీద చూస్తున్నాం. మొత్తానికి అంటే వివిధ ప్రాంతాల నుంచి కూడా minute to minute Prime nine జరుగుతున్నటువంటి ఆ శోభాయాత్రలో ఏ విధంగా జరుగుతుంది, ఆ గణనాథుల యొక్క ఆ ప్రతిమలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ప్రేక్షకులకి అందించే కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసింది Prime9. మరోపక్క వివిధ ప్రాంతాల నుంచి కూడా మా ప్రతినిధులు మినిట్ టు మినిట్ అక్కడ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ని ఆ క్షణ క్షణం కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో అక్కడ గణనాథులు కదులుతున్నటువంటి తీరు, అక్కడ జరుగుతున్నటువంటి క్రతువు, అక్కడ నిమజ్జనం ఏ విధంగా జరుగుతుంది ఆ అంశాలను కూడా Prime9 ఎప్పటికప్పుడు కూడా ప్రేక్షకుల ముందుంచింది. మరోపక్క ఈరోజు ఖైరతాబాద్ గణేష్ విగ్రహ శోభాయాత్ర అనంతరం అక్కడ నిమజ్జన కార్యక్రమం అయిపోయిన తర్వాత పోలీసులు అంటే ప్రశాంత వాతావరణంలో ఇక చిన్న చిన్న వినాయక విగ్రహాలని నిమజ్జన కార్యక్రమానికి అయితే తరలిస్తున్నారు. ఒక బాలాపూర్ గణేష్ శోభాయాత్ర అనంతరం కూడా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేసి ఆ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంకా చిన్న చిన్న అంటే గణనాథుల యొక్క హైట్ను బట్టి కూడా ఒక క్రేన్లు కేటాయించడం, మరోపక్క క్యూఆర్ కోడ్ను కేటాయించడం, వాళ్ళు రూట్ మ్యాప్ను కూడా పోలీసులు క్రియేట్ చేసి ఆ యొక్క రూట్ మ్యాప్ ప్రకారం ఆ విగ్రహాలను తరలిస్తున్నారు. ఒక పక్క కూకట్పల్లి నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు, మరోపక్క లింగంపల్లి నుంచి, మరోపక్క సికింద్రాబాద్ నుంచి, అలాగే దిల్సుఖ్ నగర్ నుంచి, మరోపక్క శేర్లింగంపల్లి నుంచి, అలాగే చార్మినార్ నుంచి, అలాగే బాలాపూర్ నుంచి వివిధ వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి విగ్రహాలు ఒక్కసారిగా అక్కడ తాకిడి పెరగటంతో ఆ యొక్క విగ్రహాలకు ఒక రూట్ మ్యాప్ను అయితే ఏర్పాటు చేశారు నిర్వాహకులకి. ముందుగానే ఆ పా